హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు ఈ వీడియోలో చికెన్ కర్రీ చేసి చూపిస్తానండి. చికెన్ కర్రీలో నేను ఫ్రెష్గా ఉన్నటువంటి ఒకటి వేసానండి. అదేంటో తెలుసా? ఇదిగోండి వంకాయలు. ఈ వంకాయలు ఈ విధంగా చూపిస్తున్నాను ఏంటనుకోకండి, ఇవి మా వారి స్కూల్లో పిల్లలు వాళ్ళ మొక్కలకు కాసినవంటండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, సార్ పట్టుకెళ్ళండి అని తీసుకొచ్చారంట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, వెంటనే వండేయాలి అని నేను ఆ రోజు చికెన్ వండుతుంటే అందులో వేస్తాను అనమాట అండి. చికెన్లో వంకాయ ఏంటి అని అనుకోకండి, ఎందుకంటే వంకాయ మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీసివేస్తుంది అనమాట. అందువల్ల చికెన్ ఒట్టిగానే వండుకోకుండా అందులో ఆకుకూర కానీ ఇలా వంకాయలు కానీ వేసుకుంటే మంచిదండి. మేమైతే అలా వేసుకుంటాం. అయితే చికెన్ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగే ఇదిగోండి చికెను నేను శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా ఇంకే వరకు ఉంచాలి. ఇదిగోండి వంకాయ ముక్కలు కట్ చేశాను ముక్కల కింద, చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. చిన్నపిల్లల పాపం ఎంతో ప్రేమగా తెస్తారు కదా టీచర్స్కి. ఈ నీరంతా ఇంకిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం పసుపు, కారం, ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను 2 స్పూన్ల కారం అయితే వేసాను. ఇదిగోండి ఈ విధంగా ఫ్రై అవనిచ్చిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. వేసుకుని బాగా ఫ్రై అవనిచ్చిన తర్వాత 2 టమాటోలు అలాగే కరివేపాకు వేసానండి. ఈ టమాటో కూడా మగ్గనివ్వాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని మగ్గనివ్వండి. టమాటో కూడా మగ్గిపోయిన తర్వాత మనకి ఇవి లేత వంకాయలు కదండి, చక్కగా మగ్గిపోతాయి. అందువల్ల లాస్ట్లో వేసాను. ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుంటే చక్కగా సాఫ్ట్ అయిపోతాయండి. ఇక చూడండి, సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు బాయిల్ అవ్వనివ్వాలి కర్రీ. ఇప్పుడు మనకి సాల్ట్ అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోవాలన్నమాట. కారం అన్నీ సరిపోతే ఓకే, లేకపోతే సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి.
మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు బాయిల్ అవ్వనివ్వాలి. ఇదిగోండి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ చికెన్ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thanks for watching.